ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Tollywood star hero Janasena party అధినేత power star pawan kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలు ఎన్ని కష్టాల్లో ఉన్నా వారికి దగ్గరుండి సేవలు అందిస్తున్నారు pawan kalyan గారు. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లలో గెలిచి ఔరా అనిపించారు. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన శాసనసభ పక్ష సమావేశం జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో జరిగిన ఈ సమావేశం డిప్యూటీ సీఎం pawan kalyan గారు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరితో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. వంద రోజుల పాలనపై ఈ సమావేశంలో చర్చించారు. ఇకపోతే ఈ సమావేశంలో pawan kalyan గారు మాట్లాడుతూ, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని నేను ప్రకటన వెనుక రాష్ట్రం బాగుండాలనే కోరిక తప్ప వ్యూహాలు లేవని తెలిపారు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదనే బలమైన ఆకాంక్షే అద్భుత విజయాన్ని తెచ్చిపెట్టిందన్నారు pawan kalyan గారు. చంద్రబాబు గారికి ఏం జరిగినా భయం అనేది ఏ కోశాన లేదు. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, కుటుంబ సభ్యులను కెరపంచినా చంద్రబాబు గుండె చెక్కురు చెదరలేదన్నారు pawan kalyan గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారికి తాజాగా ప్రధాని మోడీ గారు కాల్ చేశారట. దీంతో హడావిడిగా ఢిల్లీకి పయనమయ్యారట pawan kalyan గారు. ప్రస్తుత న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.